Lokesh గారు మొన్నే అనౌన్స్ చేశారు, ప్రభుత్వ పాఠశాలల దగ్గర, ప్రభుత్వ కళాశాలల దగ్గర నో వేకెన్సీ బోర్డులు చూడాలి. ఇప్పటికే చాలా చోట్ల ఆ బోర్డులు అయితే కనిపిస్తున్నాయి కొన్ని ప్రాంతాల్లో. ఇదంతా ఉపాధ్యాయుల ఘనత అనేది. అయితే ఇప్పుడు డిగ్రీ కళాశాలల్లో స్మార్ట్ అడ్మిషన్లు ఇస్తున్నారు. కారణం ఏంటి? స్మార్ట్ అడ్మి స్పాట్ అడ్మిషన్లు సారీ స్పాట్ అడ్మిషన్లు ఇవ్వడానికి కారణం ఏంటి అంటే, ముందు ఇచ్చే కోటాలు అన్ని రకాల కోటాల్లో సీట్లు కనుక మిగిలిపోతే స్పాట్ అడ్మిషన్స్ ఇస్తారు, లేదంటే స్పాట్ అడ్మిషన్లు దొరకవు. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది ప్రభుత్వ యూనివర్సిటీలోనూ అలాగే కళాశాలల్లో కూడా ఈ స్పాట్ అడ్మిషన్. ఎందుకంటే కన్వీనర్ కోటాలో మిగిలిపోయిన అన్ని కోర్సుల్లోనూ భర్తీ చేయడానికి ఇంజనీరింగ్ ఇంజనీరింగ్లో అందుబాటులో రెండు వేలకు పైగా సీట్లు ఉన్నాయట. ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు, కళాశాలల్లో మిగిలిపోయిన కన్వీనర్ కోటా సీట్లను స్పాట్ అడ్మిషన్ల కింద భర్తీ చేయడానికి అనుమతి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సీట్లు ఖాళీగా ఉండడం వల్ల అటు విద్యార్థులకు ఇటు విద్యా సంస్థలకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. దీంతో యూనివర్సిటీలు అలాగే కళాశాలల సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ఈ సీట్ల భర్తీ నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుందట. గతంలో పీజీ కోర్సుల వరకు స్పాట్ అడ్మిషన్లతో సీట్ల భర్తీకి అనుమతిచ్చింది. ఇక ఈ ఏడాది అన్ని కోర్సుల్లోనూ మిగిలిన సీట్ల భర్తీకి అనుమతించబోతోంది. స్పాట్ అడ్మిషన్ల ద్వారా సీట్ల భర్తీకి ఆయా వర్సిటీలు ప్రత్యేకంగా ప్రకటనలు విడుదల చేస్తాయి. వీటిలో చేరే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తించదు. ప్రధానంగా ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్వవిద్యాలయం అలాగే జేఎన్టీయూ కాకినాడ, అనంతపురం ఇంజనీరింగ్ కళాశాలల్లో మంచి డిమాండ్ అయితే ఉంది సీట్లకు. కొంతమంది సీట్లు వచ్చిన వాళ్ళు చేరకపోవడం, మొదటి విడతలో చేరి ఆ తర్వాత మరో కళాశాలకు వెళ్ళిపోవడం వల్ల సీట్లు మిగిలిపోతున్నాయి. ఇప్పుడు ఇలాంటి సీట్లను ఆయా యూనివర్సిటీలు నిర్ణయించిన ఫీజు చెల్లించి మెరిట్ ఆధారంగా పొందేందుకు అవకాశం ఉంటుంది. ఇక్కడే వీళ్ళు ఏంటో కూడా రాశారు. ఒక యూనివర్సిటీలో ఒక సీట్ తీసుకొని చేరిన విద్యార్థి తర్వాత అక్కడ ఉండట్లేదట. మొదటి ఏడాది చదివి వేరే కాలేజీకి వెళ్ళిపోతున్నాడట. ఎందుకు వెళ్ళిపోతున్నారు అక్కడ? అక్కడే అదే కీలకమైన పాయింట్. అయితే ఓకే, వీళ్ళు పాలిటెక్నిక్ డిప్లొమా విద్యార్థులు ఇంజనీరింగ్ రెండో ఏడాదిలో చేరేందుకు నిర్వహించే ఈ సెట్కు సంబంధించి ప్రభుత్వ విద్యా సంస్థల్లో రెండు వందల వరకు సీట్లు మిగిలాయి. ఈ లెక్క రాశారు. ఇంజనీరింగ్కి సంబంధించి రెండు వేలకు పైగా సీట్లు యూనివర్సిటీలు, ప్రభుత్వ కళాశాలల్లో అందుబాటులో ఉన్నాయట. ఫీజులు చెల్లించే స్తోమత ఉన్నవారు ఈ ప్రవేశాలు పొందేందుకు అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ప్రభుత్వ యూనివర్సిటీలు, కళాశాలల్లో ఇప్పుడు ఇంజనీరింగ్కి సంబంధించి సీట్లు అందుబాటులో ఉన్నాయి. స్పాట్ అడ్మిషన్స్ అయితే ఇస్తున్నారు. వెళ్ళాలనుకునే వాళ్ళు, కావలసిన వాళ్ళు చేరవచ్చు.